హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నా మరదలి ప్రేమ కోసం ఎపిసోడ్ thirty. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. రక్ష, ప్లీజ్ నా మాట విను. అసలు ఏం జరిగిందో చెప్తాను, ప్లీజ్ ఒక్కసారి నా మాట విను అని చాలా చాలా రిక్వెస్ట్గా అడుగుతున్నాడు Rakhi. Get lost, please leave me గట్టిగా అరుస్తూ ఏడుస్తూ అంటోంది రక్ష. తనని తాను చూసుకుని తనకి ఏదో జరిగిందని అనుకుంటూ తనలో తానే కుమిలిపోతోంది రక్ష. నేను ఎలా ఇలా మారానో నాకే అర్థం కావట్లేదు. అసలు ఏం జరుగుతోంది నాకు? రాఖీని నేను నిజంగానే ఎంతగానో నమ్మాను, కానీ అతను ఇలా ప్రవర్తిస్తాడని అస్సలు అనుకోలేదు. ఈ విషయం బయటికి తెలిస్తే తల ఎత్తుకుని తిరగలేను. అవమాన భారంతో నిలబడలేకపోతోంది రక్ష. రాఖీ మీద పట్టరాని కోపం వస్తోంది. తనతో రాఖీ మాట్లాడాలని ప్రయత్నించినా అస్సలు ఆ అవకాశం ఇవ్వట్లేదు రక్ష. తనకి దూరంగా జరుగుతూ గట్టి గట్టిగా కేకలు వేస్తూ మాట్లాడుతోంది. రక్ష తన మాట వినదని అర్థమై రాఖీ బయటికి వచ్చి కావ్యకి కాల్ చేశాడు. ఒకవైపు కావ్య కాల్ లిఫ్ట్ చేయట్లేదు. రక్ష డోర్స్ క్లోజ్ చేసుకుని కర్టెన్స్ వేసింది. రక్ష అలా డోర్స్ క్లోజ్ చేసుకుంటుంటే రాఖీకి టెన్షన్గా అనిపిస్తోంది. అసలే సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్న మనిషి ఏం చేసుకుంటుందో ఏమో అని కంగారు పడుతున్నాడు. రక్ష ప్లీజ్ తలుపు తీయి, నేను చెప్పేది విను అని చాలా రిక్వెస్ట్ చేస్తున్నాడు రాఖీ. రాఖీ ఎంత అరిచినా ఎంత బ్రతిమలాడినా అస్సలు పట్టించుకోవట్లేదు రక్ష. రాఖీలో మరింత టెన్షన్ పెరిగిపోతోంది. నాన్సెన్స్, అసలు బుద్ధి లేకుండా ప్రవర్తిస్తోంది. అసలు ఏం జరిగిందో తెలుసుకోకుండా తన ఇష్టం వచ్చినట్టు ఇమేజినేషన్ చేసుకోవడమేనా? ఈ అద్దాలు పగలగొట్టైనా సరే లోపలికి వెళ్ళాలి అనుకుంటూ తన క్యాబిన్లో ఉన్న చైర్ తీసుకువచ్చి అద్దాన్ని పగలగొట్టబోయాడు రాఖీ. అప్పుడే తలుపు తీసింది రక్ష. చక్కగా మళ్ళీ చీర కట్టుకుంది. చెదిరిన తన జుట్టుని సరిచేసుకుంది. వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ, ఏంటి సూసైడ్ చేసుకుంటా అనుకుంటున్నావా? నేనంతా పిరికిదానిని కాదు, అడ్డు తప్పుకో చాలా కోపంగా అంటోంది రక్ష.
ప్లీజ్ రక్ష, నేను చెప్పేది విను. రక్షాని వెళ్ళనివ్వకుండా రక్ష చెయ్యి పట్టుకున్నాడు రాఖీ. అడ్డు తప్పుకో, ఒకసారి చెప్తే నీకు అర్థం కాదా? నీ లిమిట్స్లో నువ్వుండు. నేను నిన్ను ఎక్కువగా నమ్మాను. ఒక రకంగా చెప్పాలంటే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని ఎన్నోసార్లు ప్రేమ గురించి గొప్పగా మాట్లాడుతూ నువ్వు చెప్పే కబుర్లు విని ఎప్పటికైనా నేను కూడా నిన్ను ప్రేమిస్తానేమో, నీ ప్రేమలో పడిపోతానేమో అని చాలా భయపడ్డాను. కానీ ఇప్పుడు అర్థమైంది నీది ప్రేమ కాదని. నిన్ను గుడ్డిగా నమ్మినందుకు నాకు బుద్ధి లేదు. చాలా చాలా ఎమోషనల్ అవుతూ రాఖీని తోసి ముందుకు వెళ్ళింది రక్ష. ఆఫీస్ ఫ్రంట్ డోర్సు మూసి ఉన్నాయి. రక్ష మళ్ళీ వెనక్కి తిరిగి బయటికి వెళ్ళే దారి చూస్తూ బ్యాక్ సైడ్ డోర్ వైపు నడిచింది. రక్ష ప్లీజ్, నేను చెప్పేది విను. వినకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఇమాజినేషన్ చేసుకుంటావేమిటి? నువ్వు అనుకున్నట్లు ఏమీ జరగలేదు అన్నాడు రాఖీ రక్షాకి అడ్డుగా వచ్చి నిలబడుతూ. చాలు, ఇంక చెప్పింది చాలు. నువ్వింకా ఏమీ మాట్లాడకు. ఇన్ని అబద్ధాలు ఆడడానికి సిగ్గులేదా నీకు? నేనొక ప్రాబ్లంతో బాధపడుతున్నానని ఆఫీస్లో ఇంతమంది ఆడవాళ్ళు ఉన్నా నేను నిన్ను మాత్రమే పిలిచాను, నిన్ను మాత్రమే నమ్మాను. తగిన శాస్తి చేశావు, బుద్ధి వచ్చింది, నన్ను వదిలేసేయ్ ప్లీజ్ అని ఏడుస్తోంది రక్ష. రక్ష, నాకు కోపం తెప్పించకు, చెప్తే వినవేమిటి? అసలు నువ్వు ఏం జరిగిందనుకుంటున్నావు? నన్ను అంత చీప్గా ఎలా ఇమాజినేషన్ చేసుకుంటావు? నేను నీకు అలా కనిపిస్తున్నానా అన్నాడు రాఖీ కోపంగా. అవును, నువ్వు నాకు అలాగే కనిపిస్తున్నావు. అవకాశం దొరికింది కదా అని ఇంత ప్లాన్ చేస్తావా? ఆఫీస్లో ఒక్కరు కూడా లేకుండా అందరినీ పంపించేశావు. నువ్వు నేను మాత్రమే ఆఫీసులో ఉన్నాము. నా చీర నువ్వు తీసి మళ్ళీ కట్టావు. నాకు తెలియదనుకుంటున్నావా? నా సిచ్యువేషన్ ఎలా ఉందో నాకు తెలియదా? నేను అన్కాన్షియస్గా ఉండి కంట్రోల్ లేకుండా బిహేవ్ చేస్తుంటే నాకు దూరంగా ఉండాలని అనిపించలేదా నీకు? నీ షర్ట్ నిండా ఆ లిప్స్టిక్ మార్క్స్ ఏంటి? కోఆపరేట్ చేస్తోంది కదా అని ప్రొసీడ్ అయిపోయావా? చేసిందంతా చేసి ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నావే. ఇప్పుడు నిన్ను చూస్తే నాకు అసహ్యం వేస్తోంది అంది రక్ష. అదే పనిగా వస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ ఉక్రోషంగా మాట్లాడుతూ. రక్ష మాటలకు పట్టరాని కోపం వస్తోంది రాఖీకి. రక్ష చెయ్యి గట్టిగా పట్టుకున్నాడు. రాఖీ చెయ్యి విడిపించుకోవడానికి ట్రై చేస్తోంది రక్ష. అయినా రాఖీ వదలకుండా అలాగే పట్టుకున్నాడు. వదులు, నా చెయ్యి వదులు గింజుకుంటూ రాఖీ ఎంతకీ వదలకపోయేసరికి గట్టిగా కొరికింది రక్ష.
ఎంత గట్టిగా అంటే రాఖీకి బ్లడ్ వచ్చే విధంగా. అయినా కూడా రాఖీ ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్ లేదు. అలాగే రక్ష చెయ్యి పట్టుకునే ఉన్నాడు. కావ్య నుంచి అప్పుడే ఫోన్ వచ్చింది. కావ్య ఫోన్ లిఫ్ట్ చేద్దామని రక్ష చెయ్యి వదలగానే రాఖీ నుంచి తప్పించుకుని పరుగు తీసింది రక్ష. రక్షాని పట్టుకునే ప్రయత్నంలో రక్ష చీర పట్టుకున్నాడు రాఖీ. రక్ష స్పీడ్గా పరిగెడుతోంది. రాఖీ చీర పట్టుకున్నాడు. రక్ష గిరగిరా తిరుగుతూ కింద పడిపోయింది. రక్ష చీర మొత్తం ఊడిపోయింది. రాఖీ చేతుల్లో ఉంది రక్ష చీర. రక్ష చేతులు అడ్డు పెట్టుకుని భయం భయంగా చూస్తూ, నీకేం కావాలి? ఎందుకు నన్ను ఇలా ఏడిపిస్తున్నావు? నన్ను వదిలే, నీకు దండం పెడతాను. బయటకు వెళ్ళి నీ పేరు చెప్తాను అని అనుకుంటున్నావేమో, చెప్పను, అలా చెయ్యను, ప్లీజ్ వదిలేసేయి నన్ను అని అంటూ చాలా చాలా ఏడుస్తోంది రక్ష. రక్ష మాటలు విని రాఖీకి గుండె పగిలిపోతున్నట్లు అనిపిస్తోంది. కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. తాను ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి తనని అంతలాగా అపార్థం చేసుకోవడం తట్టుకోలేకపోతున్నాడు. చాలా చాలా బాధగా అనిపిస్తోంది. కావ్య ఫోన్ లిఫ్ట్ చేసి స్పీకర్లో పెట్టాడు రాఖీ. రక్ష, ఫస్ట్ నువ్వు ఈ చీర కట్టుకో అంటూ రక్షాకి దగ్గరలో కింద చీర పెట్టాడు రాఖీ. ఏ, నేను కట్టుకుంటే మళ్ళీ నువ్వు విప్పేసి పైశాచిక ఆనందం పొందుతావా? స్టాడిస్ట్ లాగా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు? పట్టరాని దుఃఖంతో మాట్లాడుతోంది రక్ష. హలో హలో రాఖీ గారు అంటోంది కావ్య ఫోన్లో అటువైపు నుంచి. రక్ష గోడవారుగా నుంచుని వెక్కి వెక్కి ఏడుస్తూ కావ్య గొంతు విని వెనక్కి తిరిగి వింటోంది. రక్షకి ఇప్పుడు ఎలా ఉంది? She is fine, స్పృహలోకి వచ్చిందా? అడిగింది Kavya. She is absolutely fine madam, తను చాలా యాక్టివ్గా ఉంది, మీరే ఒకసారి తనతో మాట్లాడండి ఫోన్ అందిస్తూ అన్నాడు రాఖీ. ఫోన్ తీసి నేలనేసి కొడుతుందేమోనని, కావ్య గారు మార్నింగ్ నుంచి ఏం జరిగిందో మీ ఫ్రెండ్కి కొంచెం వివరంగా చెప్పండి. తను నన్ను చాలా అపార్థం చేసుకుంటోంది, చాలా గొడవ చేస్తోంది, మెంటల్గా డిస్టర్బ్గా ఉంది అన్నాడు రాఖీ. రాఖీ మాటలు వింటూ వస్తున్న కన్నీళ్లు తుడుచుకుంటూ ఉక్రోషంగా, నువ్విక్కడ ఏం చేశావో కావ్యాకి ఏం తెలుసు, డ్రామా ప్లే చెయ్యకు సీరియస్గా అంటోంది రక్ష. తన ఒంటి మీద చీరలేని పరిస్థితుల్లో రాఖీ తన నిజాయితీ నిరూపించుకోవడం తనకస్సలు నచ్చట్లేదు. రాఖీ మీద ఇంకా అనుమానం పెరిగిపోతోంది.
రక్ష, నేను చెప్పేది ఫస్ట్ విను. అసలు నీకెందుకు ఇంత కోపం వస్తోంది? రాఖీని నువ్వు అపార్థం చేసుకుంటున్నావు. నువ్వు అలా అనుకోవడంలో కూడా నీ సిచ్యువేషన్ ఒక కారణం. ఆఫీసులో ఎవరూ లేకపోవడం, నీ పరిస్థితి అలా ఉండడం చూసి కంగారు పడుతున్నావేమో. చూడు రక్ష, నీకు తోడుగా ఈవినింగ్ వరకు మీ సందులో ఉండే అమ్మాయి నాన్సీ తెలుసు కదా నీకు, తను నీతోనే ఉంది. రాఖీ నీకు తను తోడుగా ఉంటుందని తీసుకువచ్చి ఉంచాడు. నీకు నా మాటలు కూడా నమ్మకం లేకపోతే వెంటనే నీ క్యాబిన్లోకి వెళ్ళి సీసీ కెమెరా రివ్యూ ఒక్కసారి అబ్జర్వ్ చేయి, క్లారిటీగా గమనించు అంది కావ్య. రాఖీ వైపు భయం భయంగా చూస్తూనే ఒక చెయ్యి తన గుండెలకు అడ్డు పెట్టుకుని ఒక చేతితో కింద పడి ఉన్న చీర తీసుకుని రాఖీకి దూరంగా గోడవారగా భయం భయంగా నడుస్తూ తన క్యాబిన్లోకి పరుగున వెళ్ళి తలుపు వేసుకుంది రక్ష. రక్ష ప్రవర్తన చూసి రాఖీకి చెప్పలేనంత బాధగా అనిపిస్తోంది. గిర్రున కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. ఒకటే కంగారు, భయం. తలుపు గడియే వేసుకుంది. గబగబా అక్కడ ఉన్న వాటర్ బాటిల్ తీసుకుని మంచినీళ్లు తాగింది. కాసేపు కూర్చుని రిలాక్స్ అయ్యి ఊపిరి పీల్చుకుంది. రక్ష తనని అనుమానపు చూపులతో అసహ్యంగా చూస్తుంటే చాలా చాలా బాధగా అనిపిస్తోంది రాఖీకి. అసలు ఏంటిదంతా? రక్ష నన్ను ఇంతలాగా ఎలా అపార్థం చేసుకుంది? ఇన్ని రోజులు ఏదో సరదాగా తనని ఆట పట్టించాను, అంతేకాని వల్గర్గా ఎప్పుడూ ప్రవర్తించలేదు. తనని ఒకరు ఏదైనా కమెంట్ చేస్తేనే నేను తట్టుకోలేను. అలాంటిది నేను తనతో మిస్బిహేవ్ చేసి ఉంటానని అనుమానం రక్షకి ఎలా వచ్చింది? అఫ్కోర్స్ ఏ ఆడపిల్ల అయినా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేయవలసి వస్తే తన పక్కన ఎవరు ఉంటే వాళ్ళనే కదా అనుమానించేది. పర్వాలేదు, నా మరదలే కదా. క్యాబిన్లోకి వెళ్ళి సీసీ కెమెరా రివ్యూ చూస్తే జరిగింది తెలుసుకుని తను నన్ను ఎంతలాగా అపార్థం చేసుకుందో అర్థం చేసుకుంటుంది. కానీ నా ప్రేమని కూడా అనుమానించడం ఎందుకనో నాకు చాలా చాలా బాధగా అనిపిస్తోంది. ప్రేమ అనే పవిత్ర భావాన్ని అడ్డుపెట్టుకుని తనతో నేను అలా ప్రవర్తించానని మాట్లాడడం తట్టుకోలేకపోతున్నాను. తనలో తానే రకరకాలుగా ఆలోచిస్తూ అక్కడే ఉన్న చైర్లో కూర్చుని తల వెనక్కి వాల్చి ఆలోచిస్తున్నాడు రాఖీ. చిన్నగా కర్టెన్ తీసి ట్రాన్స్పరెంట్ మిర్రర్ లోపల నుంచి రాఖీ వైపు చూసింది రక్ష. రాఖీ రిలాక్స్గా కూర్చోవడం చూసి, ఇతని నుంచి ఎలాగైనా తప్పించుకోవాలి, నా ఫోన్ ఎక్కడ ఉందో కనిపించట్లేదు. ఇన్ని రోజులు ఇతనిని నేను ఎంతగానో నమ్మాను, కానీ ఇతను ఇలా ప్రవర్తిస్తాడని అస్సలు అనుకోలేదు. కన్నీళ్లు వచ్చేస్తున్నాయి రక్షకి. ఇప్పుడు నేను బయటికి వెళ్తే మళ్ళీ నన్ను పట్టుకుంటాడు.
యాక్చువల్లీ నేను చాలా స్ట్రాంగ్గా ఉండేదాన్ని, నాకు కరాటీ కూడా తెలుసు, చాలా స్ట్రాంగ్గా ఫైట్ చేసేదాన్ని. కానీ ఇప్పుడు నాలో ఆ స్ట్రెంగ్త్ ఏమైందో నాకే అర్థం కావట్లేదు. కావ్య ఎందుకు ఇతడిని సపోర్ట్ చేసి మాట్లాడుతోంది, సీసీ కెమెరా రివ్యూ చూడమని చెబుతోంది అనుకుంటూ అక్కడ నుంచి లేచి కంప్యూటర్ ఓపెన్ చేసి సీసీ రివ్యూ చూస్తోంది రక్ష. ఇతను నాతో ఎంత దారుణంగా ప్రవర్తించాడో ఏమో, నా చేతులు కూడా కట్టేశాడు. ఇలాంటి వీడియోలు చూడాలా నేను? నా సిచ్యువేషన్ చూస్తే అర్థం కావట్లేదా నాకు? అవసరం లేదు, ఆ వీడియో చూడాల్సిన అవసరం లేదు. ఆఫ్ చేసేద్దామని అనుకునే లోపే రారా అంటూ రక్ష ఊగుతూ మాట్లాడుతున్న మాటలు, ఆ మాటలు విని ఆశ్చర్యంగా కళ్ళ నిండా ఉన్న కన్నీళ్లను తుడుచుకుంటూ క్లియర్గా వీడియో చూస్తోంది రక్ష. నమ్మలేకపోతోంది. తన బిహేవియర్ తానే చూసుకుని ఆశ్చర్యపోతోంది. తాను కట్టుకున్న చీర తానే విప్పి దూరంగా విసిరి కొట్టడం, రాఖీ రక్షాని దూరంగా ఉంచడానికి ట్రై చేస్తున్న రాఖీ మీద పడి పడి ముద్దులు పెట్టడం, తనని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కాక చాలాసేపు ఓపిక పట్టిన తర్వాత రాఖీ కోపంగా రక్షాని కొట్టడం, ఇదంతా చూస్తుంటే తన బిహేవియర్ మీద తనకే అసహ్యంగా అనిపిస్తోంది. ఒక అమ్మాయి అంతలాగా దగ్గరవుతున్నా, అంతలాగా కోఆపరేట్ చేస్తున్నా, దూరం పెట్టాలని చూస్తున్నా రాఖీ బిహేవియర్ని తప్పు పట్టినందుకు కన్నీళ్ళు వచ్చేస్తున్నాయి. తనని అంతలాగా మాటలతో బాధ పెట్టినందుకు తన మీద తనకే కోపం వస్తోంది. తనని క్యాబిన్లోనే ఉంచి తలుపు తాళం వేసి ఎక్కడికో వెళ్ళడం, నాన్సీ సహాయంతో తనకి తిరిగి చీర కట్టడం, మళ్ళీ చీర తీసేస్తూ గోల చేస్తుంటే తనని కంట్రోల్ చేయడం తెలియక చేతులు కట్టడం, కావ్యతో ఫోన్లో తనకి ఇంజెక్షన్ చేయడానికి రాఖీ అంతలాగా వాదించడం, తనకి ఏమవుతుందో అని చిన్న పిల్లాడిలాగా ఏడవడం, ఇవన్నీ చూస్తూ రాఖీని ఎంత అపార్థం చేసుకుందో అర్థమవుతోంది రక్షాకి. అంటే రాఖీ నాకు ఇంత హెల్ప్ చేశాడా? నేను తనని అలా అని ఉండకూడదు. అయినా నాకు కూడా తెలియదు కదా. నాకు స్పృహ వచ్చేసరికి నా చేతులు కట్టేసి ఉన్నాయి. రాఖీ వాష్రూమ్లో నుంచి వస్తున్నాడు. నా ఒంటి మీద సరిగ్గా చీరలేదు. అలా కాక నేను ఇంకా ఎలా అనుకుంటాను? నేను తనని కొట్టాను, కొరికేశాను కూడా. ఇప్పుడు నేను వెళ్ళి మాట్లాడితే ఏమంటాడో ఏమో. నా మీద అతనికి చాలా కోపం ఉండి ఉంటుంది. హెల్ప్ చేసినందుకు thanks చెప్పకపోగా నిందలు వేసింది అని అనుకుంటుంటాడు కదా. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని బయటికి వెళ్ళను? ఇప్పటి వరకు నాతో గోల చేశావు కదా, ఇప్పుడు తెలిసిందా నీకు నిజమని తిరిగి నన్ను కొడతాడేమో.
ఏదైతే అదే అవుతుంది. తప్పు చేశాను, అతను శిక్ష వేసినా భరిస్తాను. పాపం తనకి బ్లడ్ వచ్చేలాగా కొరికాను, సెప్టిక్ అవుతుందేమో అనుకుంటూ తన క్యాబిన్లో ఉన్న మెడికల్ కిట్ తీసుకుని తన చీర పొందికగా కట్టుకుని కన్నీళ్లు తుడుచుకుని క్యాబిన్ బయటికి వచ్చింది రక్ష. రాఖీ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కూర్చున్నాడు. రక్ష కొరికిన చోట నుంచి చిన్నగా బ్లడ్ వస్తోంది. తాను అంత గోల చేసినా కొట్టినా బ్లడ్ వచ్చేలాగా కొరికినా తనని ఏమీ అనకుండా తిరిగి కొట్టకుండా సహనంగా తనకి ఏం జరిగిందో చెప్పడానికి ట్రై చేశాడే తప్ప తన మీద ఎటువంటి కోపం చూపించని రాఖీని చూసి తనతో అలా ప్రవర్తించినందుకు చాలా చాలా గిల్టీగా అనిపిస్తోంది రక్షాకి. రక్ష తన వైపు చూస్తున్నా రాఖీ ఏమీ మాట్లాడకుండా కూర్చున్నాడు. కిందకి చూస్తున్నాడు. రక్ష వెళ్ళి రాఖీ పక్కనే కూర్చుంది. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. రాఖీ తెల్లని శరీరంపై రక్ష కొట్టిన దెబ్బలు క్లియర్గా కనిపిస్తున్నాయి. చెంపలు ఎర్రగా అయిపోయాయి. రక్షకి కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి. రాఖీతో మాట్లాడదామని ట్రై చేస్తున్నా మాట రావట్లేదు. మెడికల్ కిట్ ఓపెన్ చేసి రాఖీ చెయ్యి పట్టుకుంది రక్ష. రాఖీ తన చేతిని వెనక్కి లాక్కున్నాడు. ప్లీజ్ కట్టు కడతాను, బ్లడ్ వస్తోంది, కాదనకండి కన్నీళ్లు తుడుచుకుంటూ రిక్వెస్ట్గా అడిగింది రక్ష. ఏ రక్ష, ఎందుకు ఏడుస్తున్నావు? రాఖీ రక్ష కన్నీళ్లు తుడుస్తున్నాడు. నేను మీతో అలా ప్రవర్తించి ఉండకూడదు. మిమ్మల్ని నేను చాలా అపార్థం చేసుకున్నాను. హెల్ప్ చేసిన ఈ చేతులని ఇంతలాగా శిక్షించాను. కన్నీళ్లు ధారాపాతంగా వస్తూనే ఉన్నాయి రక్షకి. రక్ష, ఇప్పుడు ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? నీ సిచ్యువేషన్లో ఏ అమ్మాయి ఉన్నా అలాగే అనుకుంటుంది. పర్వాలేదు. ఇప్పుడు నువ్వు నన్ను ఏం చేశావని ఈ చేతి మీద ఈ ముద్ర వేసి ఏడుస్తున్నావా నువ్వు? నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా నీ మౌత్తో టాటూ వేశావు అనుకుంటాను. నేను ప్రేమించే అమ్మాయి నాకు కోపంగా ఇచ్చిన గిఫ్ట్ అనుకుంటాను అన్నాడు రాఖీ. రాఖీ మాటలు విని రాఖీ కళ్ళల్లోకి అలాగే చూస్తోంది రక్ష. నా మీద మీకు కోపం లేదా? మిమ్మల్ని నేను చాలా అవమానించి మాట్లాడాను, చాలా చాలా తిట్టాను, కొట్టాను, అనకూడని మాటలన్నీ అన్నాను. మీరెంత చెప్తున్నా మీ మాటలు వినలేదు.
నా బిహేవియర్ చూశాక కూడా ఏమీ జరగనట్లు మళ్ళీ తిరిగి నాతో జోక్స్ వేస్తూ నార్మల్గా మాట్లాడుతున్నారు. నేనంటే మీకు నిజంగా అంత ప్రేమ? అడిగింది రక్ష కన్నీళ్లు తుడుచుకుంటూ. ఉన్న చోటు నుంచి లేచి నుంచుని ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాక పొసెసివ్నెస్గా ఫీల్ అవుతున్నాడు రాఖీ. రాఖీ అంత కోపంగా లేవడం చూసి, సారీ, నేను ఏమైనా తప్పుగా మాట్లాడానా? రాఖీ దగ్గరికి వచ్చి నిలబడింది రక్ష. అప్పటి వరకు కంట్రోల్ చేసుకున్న రాఖీ కళ్ళల్లో కూడా కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. నీకు ఇంకా నా మీద నమ్మకం రావట్లేదా రక్ష? నీకోసం నేను ఏదైనా చేస్తాను. నువ్వంటే నాకు చాలా ఇష్టం. నీ బిహేవియర్ ఎలా ఉన్నా నువ్వు నా రక్షావి. నేను నిన్ను ఎప్పటికీ ప్రేమిస్తూనే ఉంటాను. నా ప్రేమ అబద్ధం కాదు రక్ష. ప్రేమని అడ్డు పెట్టుకుని నేనేమీ డ్రామా ప్లే చేయట్లేదు అన్నాడు రాఖీ చాలా ఎమోషనల్ అవుతూ కోపంగా. రాఖీ మాటలు విని రక్ష పరుగున వెళ్ళి రాఖీని వెనక నుంచి హగ్ చేసుకుని, మిమ్మల్ని బాధ పెట్టాలని కాదు, అంత గొడవ చేశాను కదా, ఏం మాట్లాడాలో తెలియక అలా అడిగాను అంది రక్ష. ఇద్దరూ బాగా ఎమోషనల్ అవుతున్నారు. ఇద్దరూ చాలాసేపు అలాగే ఉండిపోయారు. రక్ష చేతులు విడిపించి ముందుకు తిరిగాడు రాఖీ. రాఖీ వైపు సూటిగా చూడలేకపోతోంది రక్ష. రక్ష ఇబ్బందిని గమనించి రాఖీకి ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఇద్దరూ మాట్లాడాలని ట్రై చేస్తున్నారు, కానీ మాటలు రావట్లేదు. ట్వంటీ మినిట్స్ వరకు ఒకటే నిశ్శబ్దం. ఒకరిని ఒకరు చూసి చూడనట్టు చూసుకుంటున్నారు. సూటిగా చూసుకోలేకపోతున్నారు. చాలాసేపటి తర్వాత రాఖీనే ధైర్యం చేసి, రక్ష, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను. ఇంటికి వెళ్తావు కదా, జాగ్రత్తగా ఒకసారి కావ్య గారితో క్లియర్గా మాట్లాడు. ఆవిడ చెప్పినట్టు చెయ్యి. నాతో ఫోన్లో కాంటాక్ట్లో ఉండు. ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా నేనున్నానని గుర్తుపెట్టుకో అన్నాడు రాఖీ. ముందుకు పడుతున్న ముంగురులను చెవి వెనక్కి అనుకుంటూ రాఖీ వైపు సూటిగా చూడలేక కొంచెం ఇబ్బంది పడుతూ, అలాగే, మీరు కూడా ఒక్కసారి డాక్టర్ని కలవండి. టీటీ ఇంజెక్షన్ చేయించుకోండి. బాగా పెయిన్గా ఉండి ఉంటుంది. మందులు వేసుకోండి. నైట్ ఫోన్ చేస్తాను, కుదిరితే మాట్లాడండి అంది రక్ష. ఓకే, నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు బయలుదేరదామా? బాగా లేట్ అయింది. ఫస్ట్ ఇంటికి కాల్ చేయి, సుశీల ఆంటీ కంగారు పడుతూ ఉంటారు అన్నాడు రాఖీ.
ఫోన్ చేసి ఏం చెప్పను? ఇంతసేపు ఎక్కడ ఉన్నావు అని అడుగుతారు కదా, కొంచెం కంగారుగా అనిపిస్తోంది అంది రక్ష. భయపడకు రక్ష, బాస్ వస్తే మాట్లాడడానికి వెళ్ళానని చెప్పు, అర్జెంట్ మీటింగ్ పడిందని చెప్పు, ఏదో ఒకటి చెప్పు. ఇంకొకటి, నువ్వు అవినాష్తో జాగ్రత్తగా ఉండు అన్నాడు రాఖీ. వాడేం చేశాడు? నేనంటే వాడికి చాలా ఇష్టం. నాకు ఇలా జరిగిందని తెలిస్తే అస్సలు తట్టుకోలేడు. ఈ విషయం అవినాష్కి చెప్పొద్దంటున్నారా? వాడు బాధపడతారనా అడిగింది రక్ష. పిచ్చి రక్ష, నీకు ఇంకా అర్థం కావట్లేదా? నువ్వు ఈరోజు ఉన్న ఈ సిచ్యువేషన్కి ఆ అవినాష్ కారణమని తెలిస్తే నువ్వేమైపోతావో. నువ్వు వాడి మీద చూపిస్తోంది స్నేహం, కానీ వాడు నీ మీద చూపిస్తోంది కామం. ఇప్పుడు ఈ విషయం రక్షకి తెలిస్తే నిజంగానే మెంటల్గా డిస్టర్బ్ అవుతుంది. అస్సలు స్ట్రెస్ తీసుకోలేని పరిస్థితుల్లో ఉంది. అప్పుడే ఈ విషయం తనకి చెప్పకూడదు అనుకుంటూ రాఖీ ఇలా మాట్లాడుతున్నాడు. చూడు రక్ష, కావ్య గారితో నువ్వు ఒక్కసారి మాట్లాడు. ఆవిడ నాతో నువ్వు వాడే మెడిసిన్స్, ఇంజెక్షన్స్ ఇలా ఏవైనా సరే ఆవిడికి చూపించి సజెషన్ తీసుకున్నాక మాత్రమే వాడమన్నారు. అవినాష్ ఇచ్చినా సరే ఏ మెడిసిన్స్ వేసుకోకు, జాగ్రత్తగా ఉండు. తనకి కూడా తెలియకుండా నీకు ఎవరైనా డ్రగ్స్ ఇస్తున్నారేమో, అవినాష్ అది తెలుసుకోకుండా నీకు ఆ మెడిసిన్స్ ఇస్తున్నాడేమో. అంతే అయ్యి ఉంటుంది. అవినాష్కి తెలిస్తే నాకు అస్సలు అలాంటి మెడిసిన్స్ ఇవ్వడు. ఈ విషయం తెలిస్తే ఆంటీ అవినాష్ ఇద్దరూ నా గురించి చాలా కంగారు పడతారు. అందుకనే త్రీ మంత్స్ నుంచి ఎవరికి చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాక అసలు నాకేమయ్యిందో తెలియక చాలా బాధపడుతున్నాను అంది రక్ష. రక్ష మాటలు వింటూ రక్షకి అవినాష్ గురించి తెలిస్తే ఏమవుతుందో, అసలు మనుషుల్ని నమ్మడమే మానేస్తుందేమో అనుకుంటూ తన మైండ్ డైవర్ట్ చేయడానికి మాట మారుస్తూ, రక్ష అండ్ ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను. ఈరోజు సీసీ కెమెరాలో ఫుటేజ్ మొత్తం డిలీట్ చేయి. రాఖీ మాటలు విని మరొకసారి తన బిహేవియర్ మొత్తం గుర్తుకు వస్తోంది రక్షాకి. రాఖీ వైపు కృతజ్ఞతాభావంతో చూస్తూ తన ప్రవర్తనకి గిల్టీగా ఫీల్ అవుతోంది. ఏంటి రక్ష, చెప్తే వినవేమిటి? పోనీ నీ కంప్యూటర్ పాస్వర్డ్ చెప్తావా? నేనే డిలీట్ చేస్తాను అన్నాడు రాఖీ. కంప్యూటర్లో మొత్తం company details, secret project mails అన్నీ ఉన్నాయని తెలిసినా కొంచెం కూడా డౌట్ చెయ్యకుండా కంప్యూటర్ పాస్వర్డ్ చెప్పింది రక్ష. రక్ష క్యాబిన్లోకి వెళ్ళి సీసీ కెమెరా ఫుటేజ్ ఆ రోజుది క్లియర్గా డిలీట్ చేశాడు రాఖీ. రక్ష, ఇంకా ఈ విషయం గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించకు. ఇద్దరం బయలుదేరదాం, వెళ్ళే దారిలో కావ్య గారితో మాట్లాడు అని రక్షాతో చెప్పి ఇద్దరూ బయటికి నడిచారు.
రక్షకి ఇలాంటి పరిస్థితి రావడానికి కారణమైన వాళ్ళని రాఖీ ఏం చేస్తాడు? ఇప్పటికైనా రక్ష రాఖీని ఇష్టపడుతుందా? రాఖీ ప్రేమని రక్ష యాక్సెప్ట్ చేస్తే రాఖీ ఎలా రియాక్ట్ అవుతాడు? అసలు వీళ్ళ మధ్య ఏం జరుగుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.